అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. 2025లో దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి అనేది అన్ని వివరాలతో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ సంవత్సరం అంటే 2025లో నవరాత్రి సెప్టెంబర్ 22వ తేదీ మొదలవుతుంది. సోమవారం రోజు ప్రారంభమవుతుంది. ఇది దుర్గాదేవికి అంకితమైన 9 పవిత్ర రాత్రుల ప్రారంభాన్ని సూచిస్తుంది. అలాగే అక్టోబర్ 2వ తేదీతో ఈ శరన్నవరాత్రులు ముగియనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో 2025 దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. కానీ ఈ ఏడాది 11 రోజులు రావడంతో 25వ తేదీన కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఇలా ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుగుతాయి. ఇంతకుముందు ఇలా 2016లో 11 రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. అయితే ఈ దసరా శరన్నవరాత్రుల్లో సరస్వతీదేవి అవతారం ఎప్పుడంటే సెప్టెంబర్ 29వ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం అయినందున ఆ రోజున సరస్వతీదేవి అలంకారంతో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. ప్రతిసారి దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజుల పాటు జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం 11 రోజుల పాటు జరుగుతుంది. ఈసారి దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారు 11 రోజులు ఎటువంటి అలంకారంలో మనకు దర్శనమిస్తారు, ఏ రోజు ఎటువంటి అలంకారంలో ఉంటారు అనేది చూసేద్దాం. సెప్టెంబర్ 22 శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకారం చేస్తారు. సెప్టెంబర్ 23 శ్రీ గాయత్రీ దేవిగా మనకు దర్శనమిస్తారు. సెప్టెంబర్ 24 శ్రీ అన్నపూర్ణాదేవిగా మనకి దర్శనమిస్తారు. సెప్టెంబర్ 25వ తేదీ శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తారు. సెప్టెంబర్ 26వ తేదీ శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. సెప్టెంబర్ 27 శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. సెప్టెంబర్ 28 శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తారు. సెప్టెంబర్ 29 మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. సెప్టెంబర్ 30 శ్రీ దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 1 శ్రీ మహిషాసురమర్దిని దేవిగా దర్శనమిస్తారు. ఇంకా ఆఖరి రోజు అక్టోబర్ 2 విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు.
ఇక విజయదశమి ఏ రోజున వస్తుందంటే అక్టోబర్ 2వ తేదీ విజయదశమి వస్తుంది. ఈసారి శరన్నవరాత్రుల్లో అమ్మవారు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఇలా అవతారాలతో దర్శనమిస్తారు. విజయదశమి రోజు ఏ ముఖ్యమైన పని ప్రారంభించినా కూడా అది విజయవంతమవుతుంది అంటారు. విజయదశమి రోజు విజయ ముహూర్తం ఎప్పుడంటే 2 గంటల 9 నిమిషాల నుండి 2 గంటల 56 నిమిషాల వరకు ఉంటుంది. ఇది పూర్తి వ్యవధి ఏంటంటే 47 నిమిషాలు. అపరాహ్న ముహూర్తం ఏంటంటే 1 గంట 21 నిమిషం నుండి 3 గంటల 44 నిమిషాల వరకు ఉంటుంది. ఈ ముహూర్తం మధ్యాహ్నం వస్తుంది. ఈ విజయదశమి రోజు విజయ ముహూర్తం రోజు మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు జరగాలని కోరుకుంటూ ఈ విజయదశమి విజయ ముహూర్తం రోజు ప్రారంభించినట్లయితే అన్ని విజయాలు కలుగుతాయి. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ ముహూర్తంలో అక్షరాభ్యాసాలు చేపించుకుంటే అమ్మవారి ఆశీస్సులు పిల్లలపైన ఖచ్చితంగా పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.